లో వైసీపీ నాయకులు అన్నీ సర్దుకొని ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి సిద్ధం కావాలని చెప్పి కూడా వాళ్ళకి నేను సలహా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు చాగల్మర్రి టౌన్లో ఏ విధంగా వైసీపీ ఖాళీ అవుతుందనేది కూడా ప్రతిరోజు కూడా చూస్తూ వస్తున్నాం. ప్రతిరోజు కూడా చెప్తున్నా నేను, నిన్న చెప్పినా మొన్న చెప్పినా, చేరికలకి టైం దొరకకపోవడం అనేది నాకు తెలిసి ఎక్కడ కూడా జరిగి ఉండదు. ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వము, వైసీపీ ఎమ్మెల్యేగా చెప్పుకొని తిరుగుతున్న గూండాలు, రౌడీలు ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారు, ఏ విధంగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళు నమ్ముకొని వచ్చి వాళ్ళ కోసం కష్టపడిన వాళ్ళని ఏ విధంగా పక్కన పడేసి కేవలం కమిషన్లు ఇచ్చే వాళ్ళు మాత్రమే పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు అధికారం పార్టీలో ఉన్నారు. నిజంగా అంటే అధికారం పార్టీలో ఉండి మీ కార్యకర్తలకి ప్రజలకి మీరు మేలు చేసింటే ఇంత పెద్ద స్థాయిలో ఇంతమంది ఎందుకు మా దగ్గరకు వస్తున్నారు? Simple logic. మీరు అక్కడ వాళ్ళకి పనులు చేయలేదు, మీరు అక్కడ వాళ్ళని సరిగ్గా చూసుకోలేదు, మీ కార్యకర్తలే మీరు ఇబ్బందులు పెట్టినారు, అసలు ఈ వ్యాపారం చేశారే తప్ప మీరు రాజకీయం చేయలేదు. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున అందరూ మా దగ్గరికి రావడం జరుగుతుంది. చాలా మందిని వద్దని మేము పక్కన పెడుతున్నాం. కేవలము నాయకత్వం ఉండి బాగా చేసుకోగలుగుతారు, ప్రభావితం చూసే వాళ్ళతో మాత్రమే మేము ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. మీరంటే విసుగు పుట్టేసింది, మీరంటే విరక్తి పుట్టింది. ఈరోజు యువత కావచ్చు, ఉద్యోగం చేసుకుంటున్న పిల్లలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, గతంలో రాజకీయం చేసిన వాళ్ళు కావచ్చు, ఎవరిని చూసినా ఎవరిని అడిగినా మాకు వాళ్ళ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేం బెనిఫిట్ కాలేదు, మా ద్వారా ఒకరికి మేలు చేయలేకపోయినాము, ఇంకా రాజకీయాల్లో ఉండి ఎందుకు అని ఒక ఆలోచనలోకి వచ్చేసినారు. ఈరోజు చాగల్మర్రి, రేపు రుద్రవరం, ఇంకొకరు ఇంకో పండ ఇంకొక మండలం అన్నీ సిద్ధమైపోతున్నారు వైసీపీ నాయకులు. మీరు సిద్ధం సిద్ధం అని ప్రోగ్రాం పెడుతున్నారు కదా, నిజంగంటే ఆ సిద్ధం ప్రోగ్రాంకి మీ నాయకులు బాగా న్యాయం చేస్తున్నారు, అన్నీ సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు. ఇంకా కొన్ని రోజులు ఉంటే ఎమ్మెల్యే కూడా అన్ని సర్దుకొని సిద్ధమవుతాడు ఈ నియోజకవర్గాన్ని వదిలేసి పక్కకు పోవడానికి. ఈరోజు నెల రోజులు అవుతుంది ఎమ్మెల్యేగా గెలిచిన ఆ రౌడీ, ఆ గూండా నెల రోజుల నుంచి బయటికి ప్రజల్లోకి రావట్లేదు. పది మీటర్లు రోడ్డు వేసి వంద వంద అడుగుల శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు. చేతగాని నాయకులు, చేయ ఏ పని చేయలేని నాయకులు. సాగునీటికి రైతులకు నీళ్ళు ఇప్పిలేరు, యువతకి ఉద్యోగాలు ఇప్పిలేరు, రోడ్లు వేపిలేరు.
ఈరోజు ఏమి చేతగాని వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు అయినారు. ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు, పోస్టింగ్లు మారుస్తున్నారు. కానీ మార్చాల్సింది ముఖ్యమంత్రి పోస్టుని. అది ఈరోజు ప్రజలు నిర్ణయిస్తారని చెప్పి కూడా మేము ఈరోజు అనుకుంటున్నాం. తప్పకుండా మా మీద నమ్మకంతో ఎవరైతే ఈరోజు పార్టీలు భారీ ఎత్తున పార్టీలు మారుతున్నారో, మమ్మల్ని నమ్ముకొని వస్తున్నారో వాళ్ళకి న్యాయం చేయడమే కాకుండా కొంత సొంత కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ చూసుకుంటామని వీళ్ళందరికీ ఈరోజు నేను మాటిస్తున్నాను. మరి పెద్ద ఆయన, మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆవుల ప్రతాప్, వాళ్ళకు ప్రవీణ్, మరి ఇద ఇతర కుటుంబ సభ్యులు దాదాపుగా నలభై యాభై కుటుంబాలు ఈరోజు పార్టీలోకి రావడము, వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను స్వాగతం పలుకుతున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళు, మహిళలందరూ కూడా ఈరోజు సొంత కూతురికి ఏ విధంగా ఈరోజు స్వాగతం పలుకుతారో, ఏ విధంగా ఈరోజు శుక్రవారం అని చెప్పి ఏ విధంగా నన్ను చూసుకున్నారో తప్పకుండా అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాము. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడమే కాకుండా మీ ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మంచి జరిగేటట్టుగా కూడా మీ ద్వారా పనులు చేపిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్సరు, సల్లా నాగరాజు, ఇంకా కొంతమంది మన నాయకులందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా పనిచేసి, ఒక కుటుంబంలాగా ఉండి ఈ చాగల్మరిని మళ్ళీ మనము అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు మా నాయకత్వం మీద నమ్మకంతో పార్టీ మారిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చే రోజుల్లో మనం బ్రహ్మాండంగా పనులు చేస్తాము. బ్రహ్మాండంగా మీరందరూ దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పి తిరిగేటట్టుగా మేము పనులు చేపిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బావ ఇట్రా ఇవ్వలేరా. ప్రవీణ్ గాజులా ఈయన కొంచెం
మనం వేసే వాళ్ళు పిక్ పెడతారు, వాళ్ళ వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు.
సామె వచ్చింది పారా. ఇళ్ళకి చెప్తానా? పక్కన రారా మీరు. ఏంది నా వర్మన్న నా ఇటు చూడు.
బస్తాల ఫోటో అంట.
ఇటు చూడు. ఉన్నీలే ఉన్నీలే. अब जरा पीछे को जाना जरा तो ఒకరు ఎన్నికి రాండి నా.